హాయ్ ఫ్రెండ్స్, బిర్యానీ అయితే సూపర్ ఉంది. మా ఆంటీ అయితే చాలా బాగా చేసింది.
Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చల్లగా అయితే వాతావరణం ఉందండి. మాకైతే మార్నింగ్ 6 నుంచి ఇప్పటి వరకు చినుకులు పడుతూనే ఉన్నాయండి. వాతావరణం అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది. మా కోడలు అయితే వచ్చిందనమాట. సో ఎగ్ బిర్యానీ చేస్తా ఆంటీ అంటే సరేలే చేసుకుందాం అనేసి అయితే టైం వచ్చేసి అయితే 7 అవుతుందండి. ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నా. ఎగ్ బిర్యానీ కోసం అయితే టమాటో, ఆనియన్, పెరుగు, పచ్చిమిర్చి, బగారా సామాన్ అయితే వేసుకొని అయితే వేసానండి. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చేసింది. 8 గుడ్లు అయితే తీసుకున్నాను కేజీ రైస్కి. ఎగ్స్ అయితే నూనెలో వేంపాలండి, బట్ నేనైతే ఈ కర్రీలోనే గ్రేవీలోనే వేసి వేంపాను అనమాట. సో బిర్యానీ అయితే మా పిల్లలకి పెట్టేస్తున్నాను. Egg biryani, క్రిస్టమస్ స్పెషల్ egg biryani అయితే అనుకోకుండానైతే చేసుకున్నామండి.
Yummy yummy fruits.
కూర్చో తల్లి, కుల్లది ఏ కుల్లది చెల్లమ్మకు.
Yummy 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 fruit fruit fruit.
Rishi Mittu, Rishi Mittu, come on, come here. Ego egg biryani అద్దా రిషి? ఎగ్ బిర్యానీ అద్దా?
నేను
తిండాడి. అది డాడీకి, డాడీని రమ్మని పో.
నాది.
నేను ఇస్తా డాడీని. ఆగో డాయే.
మరి నాదేది?
అండ బిర్యానీ ఏది? రిషి ఏది, నాదేది?
నీదేది? నీ గిన్నె తల్లి.
నాది.
తల్లి నీ గిన్నెదిరా?
ఇది అన్నం.
కావాలా? ఎగ్ కావాలా? ఎగ్ ఏది? ఎగ్ ఏది? తీసుకో, ఎగ్ తీసుకో, తీసుకో. కాలుతుంది, కాలుతుంది. కాలిందా? ఎక్కడ కాలిందిరా? అయ్యో, ఎక్కడ కాలింది? కాలిందా?
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Christmas bye bye.
తల్లికి ఎగ్ కావాలా?
ఫ్రెండ్స్.
రిషి, రిషి ఎట్లుంది? ఎగ్ తినవా నాన్న? ఎగ్ అయితే తినట్లేదండి మరి. రిషి ఎట్లుంది బిర్యానీ? బాగుందా? ఓకేనా? ఓకే. ఇట్లాను ఇగో అబ్బా చెప్పుమా.
Thumbs up, thumbs up, thumbs up చేసి.
మా అన్నది ఎత్తున సూపర్ నాది.
నేను తింటా ఫ్రెండ్స్, మీరు తినండి. మీరు తిన్నాక నేను తింటా.
మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్, నీకైతే ఉంచకుండా తింటాం మరి.
వేడి వేడి అండ బిర్యానీ, అండ బిర్యానీ, సూపర్ బిర్యానీ.
తినండి.
వేడి వేడి బాగుంది.
వేడి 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 వేడి
వేడి వేడి అండే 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 బిర్యానీ.
వేడి వేడి బిర్యానీ ఫ్రెండ్స్.
అనుకోకుండా చేసిందే బాగుంటుంది కదా అండి.
Super super.
చూడండి ఫ్రెండ్స్, అనుకోకుండా అయితే మా కోడలు వచ్చిందండి. ఎగ్ బిర్యానీ చేస్తా అని అయితే అంటే ఇద్దరం అయితే చేసామండి. చూడండి, ఫుల్ వీడియో అయితే రాలేదు. వాటర్ అంట రిషికి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.